Audio Jungle. Audio Jungle.
నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి గణితంపై ఆసక్తి పెంచుకున్నప్పుడే జీవితంలో సమున్నత స్థానానికి ఎదగగలుగుతారని చేర్యాల ఎస్ఐ నీరేష్ అన్నారు. విద్యార్థులు గణిత సబ్జెక్టుపై ఆసక్తిని కలిగి ఉండాలని చేర్యాల ఎస్ఐ నీరేష్ అన్నారు. గణిత శాస్త్ర పితామహుడు రామానుజన్ జయంతిని పురస్కరించుకుని జరుపుకునే అంతర్జాతీయ గణిత దినోత్సవ సందర్భంగా శనివారం స్థానిక ఓఖ్లే పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన వివిధ ఎగ్జిబిట్లను ఎస్ఐ పరిశీలించి విద్యార్థులను అభినందించారు. ఉత్తమ ఎగ్జిబిట్లను ప్రదర్శించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు యాదగిరి, వైవీరావు, ప్రిన్సిపాల్ ప్రియాంకారెడ్డి, వైస్ ప్రిన్సిపాల్ శివరాణి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
In our all classes, seventh grade Pratima is the first best project. Pratima come Nana. Second one, the second best project from sixth grade, Mahit and group. Mahit, you come better. Congratulations to Mahit and group.
Morning, madam. My name is T. Devan. I studying in I K two class. My school name is OAKLEY International School. My project is about shapes tree. Triangle. This is circle. This is square. This is rectangle. This is oval. This is diamond. This is heart. This is star. This is cube. This is cuboid. This is sphere. This is cone. This is cylinder.